నుంచి వచ్చిన పాస్టర్ గారికి కూడా ప్రత్యేకమైన వందనాలు.
బేగ చెప్పండి మరి వెళ్ళి గమ్మున తయారు చేయించారా వెళ్ళి వెళ్ళు.
మరి ఈ రోజున ప్రధాన కార్యక్రమం జరుగుతూ ఉంది. మరి పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో ప్రధాన కార్యక్రమం అనేది చాలా ప్రధానమైనది.
అవునండి మరి.
మరి మనం రోజు చూస్తూ ఉంటాం, నిదానమే ప్రధానమనే ఒక సూక్తి మనం చూస్తూ ఉంటాం. అలాగే ప్రధానమే ప్రధానమైనది బైబిల్ గ్రంథంలో దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. మరి క్రైస్తవ వివాహంలో వివాహం అనేది ఎంతైతే ప్రాముఖ్యమైనదో, వివాహము అన్ని విషయములలో ఘనమైనది అని దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. అదే రీతిగా ప్రధానం అనేది కూడా చాలా ప్రధానమైనది. మరి క్రైస్తవ వివాహంలో ప్రధాన కార్యక్రమం లేకుండా వివాహం అనేది జరగదండి. మరి అన్యుల పెళ్ళిళ్ళు అయితే ఈ కార్యక్రమాలు ఏమి జరగవు, కానీ మన క్రైస్తవ వివాహంలో ప్రధాన కార్యక్రమం అనేది చాలా ప్రధానమైనది. మరి బైబిల్ గ్రంథంలో ఎంగేజ్మెంట్ గురించి రాయలేదు, నిశ్చితార్థ కార్యక్రమం గురించి రాయలేదు, కానీ ప్రధాన కార్యక్రమం గురించి దేవుడు రాయించి పెట్టాడు, వివాహ కార్యక్రమం గురించి దేవుడు రాయించి పెట్టాడు. మరి ఆది కాలంలోనే, అనాది కాలంలో మనం చూసినట్లయితే దేవుడైనటువంటి యెహోవా ఆదామును ఏర్పాటు చేసి, ఆదాముకు సహాయంగా మరి అవ్వను ఏర్పాటు చేసి, మీరు ఫలించి అభివృద్ధి చెంది భూమిని నిండించిందని దేవుడు సెలవిచ్చాడు. మరి ఆ రీతిగా ఈ రోజున నేటికి కూడా అనేక మంది భూమి మీద విస్తరిస్తున్నారంటే అది దేవుని మరి ఆశీర్వాదమే. మరి అటువంటి వివాహ కార్యక్రమాన్ని దేవుడు ఆది కాలంలోనే ఏదైనా తోటలో జరిపించాడు.
ఆంటీ గారండి.
మరి ఆ తర్వాత మనం చూసినట్లయితే మరి ఆది కాండంలోనే మరి ఇస్సాకు రిబ్కా యొక్క వివాహ కార్యక్రమం మనం చూడగలం.
ఆంటీ గారండి. ఆంటీ గారు చెప్పండి, బాగున్నారండి? ఆంటీ గారండి.
మరి అబ్రహాము గారు తన కుమారుడు వివాహ వయసు వచ్చేసరికి మరి తన కుమారుడికి వివాహం చేయాలనేటువంటి ఒక సంకల్పాన్ని నిర్ణయించుకున్నాడు.
సరే ఆంటీ గారు. ప్రధాన సరే అండి.
మరి తన ఇంటిలో పెద్దగా ఉన్నటువంటి ఎలియాజరు అనేటువంటి ఒక పెద్దను పిలిచి, మరి నా కుమారుడికి వివాహం చేయాలి, మరి మా కుటుంబంలో నువ్వే పెద్దగా ఉన్నావు, మరి మా కుటుంబం యొక్క మర్యాదలన్నీ నీకు తెలుసు, మా కుటుంబంలో ఏ వ్యక్తి అయితే మరి నా కుమారుడికి సరిపోతుందో ఆ వ్యక్తిని నువ్వు సిద్ధపాటు చేయాలి అని ఆ బాధ్యతలన్నీ కూడా ఎవరికి అప్పచెప్పాడంటే ఎలియాజరుకి అప్పచెప్పాడు. మరి ఆ రోజుల్లో అబ్రహాం యొక్క కుటుంబంలో ఒక పెద్దగా ఎలియాజరు వ్యవహరిస్తా ఉన్నాడు. మరి ఇంత పెద్ద కార్యక్రమాన్ని ఎలియాజరుకు అబ్రహాం గారు అప్పచెప్పాడు. మరి వివాహం చేయడం అంటే ఆషామాషి కాదండి. మరి ఇటువంటి బాధ్యతను ఎలియాజరుకు అప్పచెప్పాడు అంటే ఎంత నమ్మకమో చూడండి. అంత నమ్మకం ఉంది కాబట్టి ఆ కార్యక్రమం, ఆ బాధ్యతలన్నీ కూడా ఎలియాజరుకు అప్పచెప్పాడు. మరి వివాహం చేయాలంటే మరి ఈ లోకంలో మనం చూసినట్లయితే మరి వివాహం చేయాలంటే ఆ కుటుంబంలో ఈ కుటుంబంలో అన్ని విషయాలు కూడా మనం తెలుసుకుంటాం. మరి పెళ్లి కాబోయేటువంటి వ్యక్తి ఏ విధంగా ఉంటాడు, ఏం చేస్తున్నాడో, ఎలాంటి వాడో, మంచోడో చెడ్డోడో అని చూస్తూ ఉంటాం. అలాగే మరి పెండ్లి కుమార్తె తరపున బంధువులు కూడా మరి అతను మంచోడో కాదని కూడా చూస్తూ ఉంటారు. ఈ విధంగా రెండు కుటుంబాలు కూడా మరి ఆ బంధుత్వాలు కలవాలి అంటే కనుక మరి వారి యొక్క ఇష్టాయిష్టాలు కలవాలన్నమాట. అలాగే ఆ రోజుల్లో అబ్రహాం గారు చెప్పారు, మరి నా కుమారుడికి వివాహం చేయాలి, మరి నా కుటుంబం గురించి నీకు తెలుసు, మరి దేవుని యందు భయభక్తులు ఉన్నాం కాబట్టి అటువంటి వే- అమ్మాయిని చూసి వివాహం చేయాలని ఎలియాజరుకి చెప్పాడు. అంత మాత్రమే కాదు, ఎలియాజరు మరి మరి ప్రయాణం అవుతా ఉన్నాడు. ఎలియాజరు ఒక మాట అనుకున్నాడు, దేవునికి ప్రార్థన చేస్తా ఉన్నాడు. ఏమని అంటే, నేను ఏ ప్రాంతానికైతే వెళ్ళి నాకు దాహం వేస్తుంది, నాకు మంచినీళ్ళు కావాలని ఏ అమ్మాయినైతే అడుగుతానో ఆ అమ్మాయి నా దాహం తీర్చాలి. అంత మాత్రమే కాదు, నా ఒంటెల యొక్క దాహం కూడా తీర్చాలి అని దేవునికి ప్రార్థన చేశాడు. మరి వెళ్ళాడు. వెళ్ళి ఒక బావి దగ్గర ఆగినప్పుడు మరి రిబ్కా నీళ్లు తోడుకోవడానికి వచ్చింది. తోడుకోవడానికి వచ్చినప్పుడు మరి ఎలియాజర్ని అడుగుతా ఉంది, దాహంగా ఉందా, మీకు మంచినీళ్ళు ఇవ్వనా అని ఆయన యొక్క దాహం తీర్చింది. అంత మాత్రమే కాదండి, ఒంటెల యొక్క దాహం కూడా రిబ్కా తీర్చింది. అంటే ఎంత గొప్ప ఆశ్చర్యమో చూడండి. ఒంటెల దాహం తీర్చాలంటే మరి ఆసామాషి కాదన్నమాట. మరి ఎలియాజర్ దాహం తీర్చాలంటే కొన్ని నీళ్లు తోడుకుని అతనికి నీళ్ళు ఇస్తే సరిపోతుంది. కానీ బావిలో ఉన్నటువంటి నీళ్ళన్నీ కూడా తోడి మరి ఎలియాజరు యొక్క దాహం తీర్చింది, ఒంటెల యొక్క దాహం తీర్చింది. ఇక్కడ ఎలియాజరు మొట్టమొదటిగా ప్రార్థన చేశాడు, మరి నేను ఏ ఏ వ్యక్తి అయితే, ఏ అమ్మాయి అయితే నా దాహం తీరుస్తుందో, మరి నా ఒంటెల యొక్క దాహం తీరుస్తుందో ఆ అమ్మాయే నా యజమానుడి కాబోయే కోడలు, నా యజమానుడి కొడుకు కాబోయే భార్య అని నిశ్చయించుకున్నాడు. ఆ విధంగానే దేవుడు మరి అతని యొక్క ప్రార్థన ఆలకించి రిబ్కాను చూపించాడు. ఐదు నిమిషాల్లో ముగిస్తాను. మరి ఇక్కడ ఎలియాజరు ఏ విధంగా అయితే ఆలోచన కలిగి ఉన్నాడో అతని ఆలోచనలన్నీ కూడా రిబ్కా ఏం చేసిందంటే మరి అతని యొక్క దాహం తీర్చింది, ఒంటిల యొక్క దాహం తీర్చింది. మరి నా యజమానుడు కాబోయే కోడలు అని మరి ఎలియాజరు అనుకుని మరి తను తీసుకెళ్ళినటువంటి సామాగ్రి అన్ని కూడా రిబ్కాకి ఇచ్చినట్లుగా మనం బైబిల్ గ్రంథంలో చూడగలం. మరి ఇక్కడ ఈ సమయంలో కూడా మరి శైలజ యొక్క వివాహ కార్యక్రమానికి ముందుగా మరి ప్రధాన కార్యక్రమంలో మరి కొన్ని సామాగ్రి సరంజాన్ని కూడా తీసుకుని వచ్చారు. సరంజా అంతా కూడా రిబ్కాకి ఇచ్చాడు. ఆ విధంగానే ఈ రోజున శైలజకు వివాహం జరగడానికి ముందుగా ఈ ప్రధాన కార్యక్రమంలో మరి కొన్ని సరంజాలు తీసుకొచ్చారు. అమ్మాయి రెడీ అయ్యి వచ్చింది. ఆ విధంగానే మరి క్రొత్త నిబంధనలో కూడా మనం చూసినట్లయితే యోసేపు మరియమ్మలకు కూడా ప్రదానం చేయబడింది. ప్రదానం చేయబడిన తర్వాత వారు ఏకము కాక మునుపు అని మన దేవుని వాక్యం చూడగలం. మత్తయి సువార్త ఒకటో అధ్యాయం పద్దెనిమిదో వచనంలో మనకు కనపడుతుంది. అంటే ప్రదానం చేయబడిన తరువాత వారు ఏకము కాక మునుపు అనే మాట మనం చూడగలం. అంటే ప్రదానం అనేది చాలా ప్రధానమైనది. మరి ఈ ప్రధాన కార్యక్రమంలో మరి పెండ్లి కుమార్తె తరపున కొన్ని సామాగ్రిలు తీసుకొస్తా ఉంటారు. మరి ఆ సామాగ్రిలన్నీ కూడా పెండ్లి కుమార్తె స్వీకరించి వాటిని సిద్ధపరిచి తీసుకుని వచ్చినట్లుగా మనం చూడగలం. ఇక్కడ కూడా మనం శైలజని చూస్తా ఉన్నాం. ఆ విధంగానే మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు కూడా మనలను ప్రదానం చేసుకున్నాడండి. మరి ఈ భూలోకంలో ఉన్నటువంటి సంఘాలన్నీ కూడా సార్వత్రిక సంఘంగా యేసుక్రీస్తు వారి యొక్క రాకడకు సిద్ధపడతా ఉన్నాయి. మరి మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు పెండ్లి కుమారుడుగా ఆయన రాబోతా ఉన్నాడు. మరి సంఘము పెండ్లి వధువుగా సిద్ధపడతా ఉంది. మరి ఈ పెండ్లి వధువుని సిద్ధపరచాలి అంటే మరి ఈ రోజున పెద్దలు ఇప్పుడు మాట్లాడుకున్నారు.
మరి పెండ్లి కావాల్సినటువంటి ఆ విషయాలన్నీ కూడా ముందుగానే మాట్లాడుకున్నారు. అలాగే సంఘం అనేటువంటి వధువుని సిద్ధపరచాలంటే దేవుడు మరి పెద్దలు నియమించాడు. ఎవరు ఆ పెద్దలు అంటే దేవుని సేవకులు. దేవుని సేవకులను సంఘంలో నియమించి పెండ్లి కుమారుని ఎదుర్కోవడానికి మరి వధువు సంఘముగా సిద్ధపాటు చేసేటువంటి పెద్దలను ఆయన ఏర్పాటు చేశాడు. మరి యేసుక్రీస్తు ప్రభు వారు మనలందరినీ కూడా ప్రదానం చేసుకున్నాడు. ఆయన ఎలా ప్రదానం చేసుకున్నాడు అంటే బైబిల్ గ్రంథంలో నుంచి ఒక మాట మీకు నేను చూపిస్తాను. హోషేయ గ్రంథం రెండవ అధ్యాయం పంతొమ్మిది ఇరవై వచనాలు ఎవరైనా చదువుతారండి?
నీవు నిత్యము నీవు నిత్యము నాకుండునట్లుగా
హోషేయ గ్రంథం. నీవు నిత్యము నాకుండునట్లుగా
నేను నీతిని బట్టి తీర్పు తీర్చుట వలనను
నేను నీతిని బట్టి తీర్పు తీర్చుట వలనను
దయాదాక్షిణ్యములు చూపుట వలనను
దయా దాక్షిణ్యములు చూపుట వలనను నిన్ను ప్రదానము చేసుకుందును.
నిన్ను ప్రదానము చేసుకుందును. నీవు యెహోవాను ఎరుగునట్లు
నీవు యెహోవాను ఎరుగునట్లు నేను నమ్మకమును బట్టి నిన్ను ప్రదానం చేసుకుందును.
నేను నమ్మకమును బట్టి నిన్ను ప్రదానము చేసుకుందును.
చాలండి. మరి ఇక్కడ యేసుక్రీస్తు ప్రభువారు నీతిని బట్టి తీర్పు తీర్చుట వలన మనల్ని ప్రదానం చేసుకున్నాడు. ఆయన నీతిని బట్టి మనల్ని ప్రదానం చేసుకున్నాడు. ఈ రోజున నేను మా చెల్లి శైలజ కూడా నేను చెప్తా ఉన్నది ఏంటంటే, నీతిని బట్టి మనం ఇంటిలో మెలిగేవారుగా ఉండాలి. మరి ఇప్పుడు ఇప్పుడు వరకు ఒంటరిగా ఉంది. మరి రేపు వివాహం అయిన తర్వాత అత్తవారింటికి వెళ్ళాలి. మరి ఆ బంధువుల్ని ఈ బంధువుల్ని కూడా చక్కబెట్టుకోవాలి. మరి మా బంధువులు వస్తేనే నేను పట్టించుకుంటాను, మీ బంధువులు వస్తే నేను పట్టించుకోను అనేటువంటి తారతమ్యాలు లేకుండా నీతిగా వ్యవహరించేదిగా ఉండాలి. మరి పెండ్లి కుమార్తె తరపున బంధువులు కానీ, పెండ్లి కుమార్తె తరపున ఎవరు వచ్చినా కానీ మరి నీతిగా మరి వారికి మంచి మర్యాదలు చేసేదిగా ఉండాలి. మరి పెండ్లి కుమారుడు కూడా నీతిగా వ్యవహరించేదిగా ఉండాలి. నీతిని బట్టి తీర్పు తీర్చాలి. అంటే మరి వాళ్ళ తల్లిదండ్రుల్ని మరి సపోర్ట్ చేస్తూ మరి అత్తమామల్ని మరి తక్కువగా చూడడం కాదు, కానీ నీతిని బట్టి తీర్పు తీర్చేవాడుగా ఉండాలి. రెండవదిగా దయాదాక్షిణ్యములు చూపుట వలన అని దేవుని వాక్యం సెలవిస్తా ఉంది. మరి దయా దాక్షిణ్యం అంటే క్షమాపణ గుణం, క్షమించేదిగా ఉండాలి. మరి క్షమాపణ గుణం అనేది కలిగి ఉండాలి. మూడవదిగా నమ్మకమును బట్టి తీర్పు ప్రదానం చేసుకుందును అని కనబడతా ఉంది. నమ్మకం అనేది ఉండాలి. మరి నమ్మదగినటువంటి దేవుడు మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు. ఆయన నీతిని బట్టి మనల్ని ప్రదానం చేసుకున్నాడు, దయా దాక్షిణ్యములను బట్టి ప్రదానం చేసుకున్నాడు. మూడవదిగా నమ్మకాన్ని బట్టి ఆయన ప్రదానం చేసుకున్నాడు. మన జీవితంలో కూడా దేవుని యందు భయభక్తులు కలిగి నమ్మకంగా జీవించేవారుగా ఉండాలి. మరి ఈ మీటింగ్ లో నేను చెప్పేది ఒకటే, మరి ఇంకెవరైతే యేసు ప్రభు వారిని సొంత రక్షకునిగా అంగీకరించలేదో మరి నేడైన సమయం ఉండగానే అంగీకరించాలండి. ఎందుకు అంటే ఆయన మనల్ని ప్రదానం చేసుకున్నాడు. మరి యేసుక్రీస్తు ప్రభు వారు ఈ భూలోకంలోకి రావడం అనేది నిజం, ఆయన మన కోసం చనిపోయాడు అనేది నిజం, ఆయన సమాధి చేయబడ్డాడు అనేది నిజం, తిరిగి లేచాడు అనేది నిజం. అలాగే యేసుక్రీస్తు ప్రభు వారు రాబోతున్నాడు అనేది కూడా నిజమండి. ఆయన రాబోయేటువంటి ఆ సమయంలో మనం అందరం కూడా పెండ్లి కుమార్తెలాగా ఆయన ఎదుర్కోవాలి. మరి ఈ ప్రధాన కార్యక్రమం అందుకనే చేస్తారు. ఈ భూలోకంలో వివాహం అనేది చాలా పరిశుద్ధమైనది, ఘనమైనది అని దేవుని వాక్యం సెలవిస్తా ఉంది.
ఎందుకు అంటే బయట వాళ్ళు చూసినప్పుడు మరి వివాహ కార్యక్రమం, క్రైస్తవుల వివాహంలో ప్రధానం చాలా ప్రాముఖ్యమైనది, వివాహం చాలా ప్రాముఖ్యమైనదని తెలియజేయడం కోసమే మరి ఈ కార్యక్రమాలన్నీ జరుగుతూ ఉంటాయి. కాబట్టి మనం కూడా పెండ్లి కుమారుడైనటువంటి యేసుక్రీస్తు వారి కోసం మనం సిద్ధపాటు కలిగి ఆ రీతిగా మన జీవితాలు సిద్ధపరచుకోవాలని ప్రభు పేరట నేను మనవి చేస్తూ ముగిస్తా ఉన్నాను. దేవుడి కొద్ది మాటలను దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.